అఖిల భారత సర్వీసుల గౌరవాన్ని దెబ్బతీశారంటూ కొందరు ఐఏఎస్ ఐపీఎస్ ల తీరుపై ముఖ్యమంత్రి చంద్రబాబు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు ఐదేళ్లలో చాలా అన్యాయంగా ప్రవర్తించారని ఆగ్రహం వ్యక్తం చేశారు గాడి తప్పిన వ్యవస్థలను దారిలో పెడతానని స్పష్టం చేశారు గురువారం సాయంత్రం సచివాలయంలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు తనకు అభినందనలు తెలియజేసేందుకు వచ్చిన అధికారుని ఉద్దేశించి ఐదారు నిమిషాలు మాట్లాడారు వీరందరినీ తొలుత సీఎం కార్యాలయ భవనంలోనే మొదటి అంతస్తు సమావేశ మందిరంలో కూర్చోబెట్టారు బాధ్యతల స్వీకరణ ప్రక్రియ పూర్తయ్యాక సీఎం అక్కడికి వెళ్లి వారితో మాట్లాడారు రాష్ట్రంలోని అఖిల భారత సర్వీసులకు చెందిన కొందరు అధికారులు గత ఐదేళ్లలో వ్యవహరించిన తీరుపై తీవ్ర ఆగ్రహాన్ని అసంతృప్తిని వ్యక్తం చేశారు ఐఏఎస్ ఐపీఎస్ వంటి గౌరవప్రదమైన సర్వీసులో ఉన్న అధికారులు అలా వ్యవహరిస్తారని పరిపాలన అంత అన్యాయంగా తయారవుతుందని తనెప్పుడూ అనుకోలేదని ఘాటుగా వ్యాఖ్యానించారు గత ప్రభుత్వంపై ప్రజల్లో అంతకాసి నిస్పృహ వచ్చాయంటే గత ఐదేళ్లలో జరిగిన విధ్వంసకర ప్రజా వ్యతిరేక విధానాలే కారణమన్నారు ఈ విషయంలో కొందరు ఐఏఎస్ ఐపీఎస్ లకు కీలక పాత్ర ఉందని ఆయన పేర్కొన్నారు తనకేదో అన్యాయం జరిగిందన్న బాధ లేదన్న చంద్రబాబు తనకు జరిగిన అన్యాయం గురించి ఎప్పుడూ మాట్లాడనని చెప్పారు పరిపాలన భ్రష్టు పట్టడంలో కొందరు అధికారులు పోషించిన పాత్రపై సీఎం చంద్రబాబు తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు ప్రభుత్వ విభాగాలన్నీ నిస్తేజమయ్యాయని వ్యవస్థలన్నీ గాడి తప్పాయని మండిపడ్డారు గత ఐదేళ్లలో కొందరు ఐఏఎస్ ఐపీఎస్ లో ఆ సర్వీసులకు ఉండే గౌరవాన్ని దెబ్బతీశారని తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు ఆయనను మొదటిసారి అలా చూసిన అధికారులు నిశ్చేష్ఠుడయ్యారు గత ప్రభుత్వంలో అత్యంత వివాదాస్పద అధికారులుగా పేరు పొందిన శ్రీలక్ష్మి పిఎస్ఆర్ ఆంజనేయులు సునీల్ కుమార్ వంటి వారు ముందు వరుసలో చంద్రబాబుకు సమీపంలోనే కూర్చున్నారు చంద్రబాబు అధికారుని ఉద్దేశించి మాట్లాడుతూ తాను పంతొమ్మిది వందల తొంభై ఐదులో మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఇక్కడున్న అధికారుల్లో కొందరు అప్పట్లో తనతో కలిసి బ్రహ్మాండంగా పనిచేశారని దేశానికే ఆదర్శంగా నిలిచారని గుర్తుచేశారు కానీ గత ఐదేళ్లలో ఏం చేశారో ఎలా పనిచేశారో ఆత్మవిమర్శ చేసుకోవాలని ఘాటుగా వ్యాఖ్యానించారు రాష్ట్రంలో గత ఐదేళ్లలో చూసినంత దారుణమైన పరిస్థితులు గతంలో ఎన్నడూ లేవన్నారు ఏం జరిగిందో ఇప్పుడు నేను వివరంగా మాట్లాడాలనుకోవడం లేదన్నారు నా మీద పవిత్రమైన బాధ్యత ఉంది మళ్లీ పరిపాలన గాడిలో పెడతానన్నారు అంతకుముందు చంద్రబాబును కలిసేందుకు శ్రీలక్ష్మి పిఎస్ఆర్ ఆంజనేయులో సీఎం ఛాంబర్లోకి వెళుతుండగా అనుమతి లేదంటూ అధికారులు వారిని మందిరంలోనే కూర్చోబెట్టారు